Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. తులసిని పెళ్లి చేసుకోబోయే నరేష్ రోడ్డు మీద నడుచుకుంటూ వస్తూ, నేను అమెరికాలో చాలా డబ్బులు సంపాదించానండి, వాటిని మీకోసం కాకపోతే ఇంకెవరి కోసం ఖర్చు పెడతాను అని చెప్పి అంటూ ఉంటాడు. అయినా నేను ఖర్చు పెట్టింది నా భార్య, నా కూతురు కోసమే కదా అని చెప్పి నరేష్ చెప్తూ ఉంటే తులసి ఆ మాటలు విని సంతోషపడుతూ ఉంటుంది. మీరు ఏ జాబ్ చేస్తారండి అని తులసి అడుగుతూ ఉంటుంది. ఇక నరేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. సాఫ్ట్వేరా హార్డ్వేరా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అదేనండి సాఫ్ట్వేర్ అని చెప్పి నరేష్ చెప్తూ ఉంటాడు. ఈ తులసికి ఎలాంటి అనుమానం రాకుండా నేను మేనేజ్ చెయ్యాలి అని చెప్పి నరేష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అలా తులసి నరేష్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఇల్లు చేరుకుంటారు. రండి లోపలికి వెళ్దాం అని చెప్పి తులసి పిలుస్తూ ఉంటుంది. నరేష్ లోపలికి వెళ్తాడు. ఇక నరేష్ని చూసి రండి బాబు కూర్చోండి అని చెప్పి లక్ష్మి అంటుంది. అమ్మ తులసి, అల్లుడు గారికి కాఫీ తీసుకురా అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరేమ్మా అని చెప్పి తులసి లోపలికి వెళ్ళి కాఫీ పెడుతూ ఉంటుంది. వీళ్ళు అప్పుడే నన్ను అల్లుడు గారు అంటున్నారు, నా గురించి నిజం తెలియకుండా ఉంటే నాకంటూ ఒక లైఫ్ ఉంటుంది అని చెప్పి నరేష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఈలోగా తులసి కాఫీ తీసుకొచ్చి నరేష్కి ఇస్తుంది. నరేష్ కాఫీ తాగుతూ కాఫీ చాలా బాగుంది అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే అండి, ఇక నేను బయలుదేరతాను అని నరేష్ చెప్తూ ఉంటాడు. సరే అండి అని తులసి అంటుంది. అమ్మ తులసి, వెళ్ళి అల్లుడు గారిని గేటు వరకు పంపించిరా అని లక్ష్మి చెప్తూ ఉంటే సరేమ్మా అని తులసి నరేష్ వెనకే వస్తూ ఉంటుంది. ఇక నరేష్ బయటికి వచ్చిన తరువాత, అయ్యో నేను కొనుక్కున్న బట్టలు లోపలే ఉన్నాయండి, తెచ్చుకోవడం మర్చిపోయాను అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి, నేను వెళ్ళి తీసుకొస్తాను అని తులసి లోపలికి వెళ్తుంది. ఇక అప్పుడే సిద్ధు లక్ష్మి ఇంటికి వస్తాడు. లక్ష్మి ఇంటి ముందు నరేష్ని చూడగానే సిద్ధు కోపంతో నరేష్ని కొడుతూ ఉంటాడు. ఇక నన్నెందుకు కొడుతున్నావు అని నరేష్ అడుగుతూ ఉంటాడు. ఆ సమయానికి తులసి బ్యాగ్ తీసుకొని బయటికి వస్తుంది. నరేష్కి సిద్ధుకి అడ్డుగా వెళ్ళి, ఏయ్ ఎందుకు అతన్ని కొడుతున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వీడు నిన్ను మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు తులసి అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అతను ఎవరో తెలుసా, ఎన్ఆర్ఐ అని తులసి చెప్తూ ఉంటుంది. అలా చెప్పి నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు, వీడి ఫోటో పోలీస్ స్టేషన్లో నోటీస్ బోర్డులో ఉంది తెలుసా అని సిద్ధు తులసిని అడుగుతూ ఉంటాడు. తులసి షాకింగ్గా సిద్ధు వైపు అలానే చూస్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది అబద్ధం కదా అని తులసి సిద్ధుని అడుగుతూ ఉంటుంది. తులసి, నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నిజంగానే వీడి ఫోటో నోటీస్ బోర్డులో ఉంది అని సిద్ధు చెప్తూ ఉంటాడు. వీడు కావాలనే ఏదో మనసులో పెట్టుకుని చెప్తున్నట్టున్నాడు తులసి, నా ఫోటో నోటీస్ బోర్డులో ఉండటం ఏంటి, నేను మొన్ననే కదా ఫారెన్ నుంచి వచ్చింది అని చెప్పి నరేష్ చెప్తూ ఉంటాడు. ఫారెన్ నుంచి వచ్చావారా, దేంట్లో వచ్చావు?
రిక్షాలో వచ్చావా లేకపోతే ఎడ్ల బండిలో వచ్చావా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఏ మిస్టర్, సరిగ్గా మాట్లాడు నువ్వు అని చెప్పి నరేష్ చెప్తూ ఉంటాడు. ఏంట్రా నా దగ్గర సాక్ష్యాలు ఆధారాలు లేవనుకొని అలా మాట్లాడుతున్నావా అని సిద్ధు అంటూ ఉంటాడు. సాక్ష్యాలు ఆధారాలు ఉన్నాయా? అయితే చూపించు, అప్పుడే నీ మాట నమ్ముతాను, లేకపోతే నువ్వు చెప్పే మాట నేను నమ్మను అని చెప్పి తులసి సిద్ధుని అంటూ ఉంటుంది. నాతో పోలీస్ స్టేషన్కి రా తులసి, నీకు ఇప్పుడే ఈ నరేష్ ఎలాంటి వాడో చూపిస్తాను అని చెప్పి సిద్ధు అంటాడు. నేను పోలీస్ స్టేషన్కి రాను, నువ్వు కావాలనే నరేష్ గారి మీద అబద్ధాలు చెప్తున్నావు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఒక నిమిషం ఆగు తులసి, వీడి ఫోటో నోటీస్ బోర్డులో ఉన్నప్పుడు నేను నా ఫోన్లో ఫోటో కూడా తీశాను, వెయిట్ అని చెప్పి సిద్ధు తన ఫోన్ తీసి ఫోన్లో పోలీస్ స్టేషన్లో నరేష్ ఫోటోని తీస్తాడు కదా, ఆ ఫోటోని తులసికి చూపిస్తూ ఉంటాడు. ఆ ఫోటోని చూసి తులసి షాక్ అయి, నరేష్ గారు ఇతను చెప్పేదంతా అబద్ధమని చెప్పండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఏయ్ పిచ్చి పట్టిందా ఏంటి తులసి నీకు? నేను ఆధారాలతో సహా వాడు ఫ్రాడ్ అని పక్కా ఫోర్ ట్వంటీ అని నిరూపిస్తుంటే నువ్వు వాణ్ణి ఇంకా బ్రతిమలాడుతున్నావు అని చెప్పి సిద్ధు అంటాడు. రేయ్ నిజం చెప్పరా, నువ్వు తులసిని కావాలని మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు కదా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక నరేష్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మర్యాదగా చెప్తావా లేకపోతే ఆ స్టేషన్ ఎస్ఐని ఇంటికి పిలిపించమంటావా అని చెప్పి సిద్ధు అంటాడు. వద్దండి వద్దు, మీ కాళ్ళు పట్టుకుంటాను, నేను ఎన్ఆర్ఐని కాదు, అబద్ధం చెప్పి మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని నరేష్ తులసి ముందు ఒప్పుకుంటాడు. ఇక తులసి షాక్ అవుతుంది. ఇప్పటికైనా నేను చెప్పింది నిజమని నమ్ముతావా తులసి అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. రే ఎందుకురా నన్ను ఎందుకు మోసం చేసి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావురా, చెప్పురా చెప్పు అని తులసి నరేష్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. చెప్తానండి చెప్తాను అని చెప్పి నరేష్ అంటూ ఉంటాడు. నా దగ్గరికి కొంతమంది వచ్చి నాకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తానని మిమ్మల్ని పెళ్లి చేసుకోమని చెప్పారండి. డబ్బుకి కక్కుర్తి పడి వాళ్ళు చెప్పిన విధంగా నేను చేస్తున్నాను అని నరేష్ చెప్తూ ఉంటాడు. ఎవరు వాళ్ళు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు ఎవరో నాకు తెలియదండి, చూడటానికి బాగా డబ్బున్న వాళ్ళ అనిపించారు, వాళ్ళు నేను చూడటం మొదటిసారి అని చెప్పి నరేష్ చెప్తూ ఉంటాడు. చెత్త వెధవ, డబ్బు కోసం ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలని చూస్తావా అని చెప్పి సిద్ధు నరేష్ని కొడుతూ ఉంటాడు. ఆగండి, అతన్ని కొట్టకండి అని చెప్పి తులసి అంటుంది. అతని వెనుక ఉన్న పరిస్థితులే అతను డబ్బుకి కక్కుర్తి పడేలా చేశాయి, అతని తప్పు ఏం లేదు, అతన్ని క్షమించి వదిలేయండి అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసి క్షమించింది కాబట్టి తప్పించుకున్నావు, పోరా పో అని చెప్పి సిద్ధు అంటాడు. సారీ అండి, నన్ను క్షమించండి అని నరేష్ తులసికి క్షమాపణ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చాలా thanks అండి అని చెప్పి తులసి సిద్ధుకి చెప్తూ ఉంటుంది.
వాడు పక్కా ఫోర్ ట్వంటీ అని తెలియకపోతే మీరు మీ జీవితం రెండూ కూడా నాశనం అయిపోయాయి తులసి గారు అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక అప్పుడే లక్ష్మి బయటికి వచ్చి, అమ్మ తులసి ఏంటి ఇక్కడున్నావు? సిద్ధు నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా, లోపలికి రాలేదేంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం లేదక్కా అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇద్దరు ఎందుకు అలా ఉన్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు తులసి, అమ్మ నన్ను పెళ్లి చేసుకుంటానని వచ్చిన నరేష్ పక్కా ఫోర్ ట్వంటీ అమ్మా, అతని ఫోటోలు పోలీస్ స్టేషన్లో ఈ సిద్ధువే చూశాడంట. సిద్ధు అతను పక్కా ఫోర్ ట్వంటీ అని ప్రూవ్ చేయడంతో ఆ నరేష్ సారీ చెప్పి వెళ్ళిపోయాడమ్మా అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. అతను అలా ఎందుకు చేశాడంట అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అతను ఎవరో డబ్బు ఆశ చూపించి అలా చేపించారంటమ్మా అని తులసి చెప్తూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, నా కూతురికి పెళ్లి కుదిరిందని సంతోషపడేలోపే ఇలా చేశావా అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మక్క, నీ కూతురు జీవితం బాగుపడిందని సంతోషపడు. ఇప్పుడు అలాంటి ఫ్రాడ్ చేతిలోకి నీ కూతురు జీవితం పోతే అప్పుడు జీవితాంతం బాధపడాల్సి ఉండేది కదక్క. నీ కూతురు తులసికి మంచి భవిష్యత్తు ఉంది, అందుకే దేవుడు ఇలా చేస్తున్నాడేమో, నువ్వేం బాధపడకక్క అని సిద్ధు చెప్తూ ఉంటాడు. అవునమ్మా ఏడవకు అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసి గారు లక్ష్మక్కను లోపలికి తీసుకెళ్ళండి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. మిమ్మల్ని అపార్థం చేసుకున్నాను, మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను, సారీ అండి అని తులసి చెప్తూ ఉంటుంది. అయ్యో మీరు నాకు సారీ చెప్పాలా, నేను మీలాంటి వాళ్లను ఎంతోమందిని కాపాడానండి, కానీ మీరు మాత్రం నన్ను ఎప్పుడూ కూడా ఇలా కొడుతూ ఉండటం చూసి రౌడీ వెదవని అని అనుకున్నారు అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. చెప్పాను కదా తులసి అమ్మ, నా ఫ్రెండ్ చాలా మంచివాడని అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. పాప చెప్పినప్పుడైనా మిమ్మల్ని అర్థం చేసుకోవాల్సింది అని తులసి అంటుంది. పర్వాలేదు, ఇప్పటికైనా నేనేంటో మీకు అర్థమైంది కదా, ఇక మీరు లోపలికి వెళ్ళండి, ఇలాంటి వాళ్ళను మీరు దగ్గరికి రానివ్వకండి అని సిద్ధు చెప్తూ ఉంటే సరే అండి అని తులసి లక్ష్మిని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక మరోవైపు జయనందన్ జాను ఇద్దరూ కూడా కాలనీలో గెట్ టుగెదర్ ఉందని చెప్పి రెడీ అయ్యి వెళ్తూ ఉంటారు. ఇక గెట్ టుగెదర్ దగ్గరకు వెళ్ళగానే పోలీస్ ఆఫీసర్ సంధ్య తన టీం మెంబర్స్కి ఫోన్ చేసి జయనందన్ వచ్చాడు, మన టార్గెట్ జయనందన్, జయనందన్పై ప్రతి ఒక్క నిమిషం కూడా అలర్ట్గా ఉండండి, గమనిస్తూ ఉండండి అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. ఓకే మేడం అని టీం మెంబర్స్ చెప్తూ ఉంటారు. ఇక జయనందన్ లోపలికి రాగానే హలో జయనందన్ గారు, సిరిలంక అంతేనా అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. నా ఇనిషియల్ ఈ సంధ్యకు ఎలా తెలిసింది అని చెప్పి జయనందన్ ఆలోచిస్తూ ఉంటాడు. జయనందన్ గారి పూర్తి పేరు నాకే తెలీదు, ఈవిడికెలా తెలుసు అని జాను ఆలోచిస్తూ ఉంటుంది. మీరు ఒక అనాథని విన్నాను, అనాథకు ఇనిషియల్ ఎక్కడి నుంచి వచ్చింది అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. ఇక సిద్ధు ఈవిడ ఏంటి పోలీస్ ఆఫీసర్లా ఇన్ని క్వశ్చన్స్ వేస్తుంది అని మనసులో అనుకొని మీరేమైనా పోలీస్ ఆఫీసరా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు, జస్ట్ వర్కింగ్ ఉమెన్ అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. సిబిసిఐడిలా క్వశ్చన్స్ వేస్తుంటే అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. క్యాజువల్గానే అడిగానండి అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. అందరూ కూడా పార్టీకి ఎప్పుడో వచ్చారు, అందరూ కూడా ఒకరి గురించి ఒకరు ఇంట్రడక్షన్ కూడా ఇచ్చుకున్నారు, మీరే ఆలస్యంగా వచ్చారు, మీరు కూడా మీ ఇంట్రడక్షన్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి సంధ్య అడుగుతూ ఉంటుంది. My name is Jayanandan Sri Lanka, my wife name is Janu, రీసెంట్గా మా ఇద్దరికి మ్యారేజ్ అయింది అని చెప్పి జయనందన్ చెప్తూ ఉంటాడు. ఓ, గతంలోనే మీకు పెళ్లి కాలేదా, ఇప్పుడే పెళ్ళైందా అని సంధ్య అడుగుతూ ఉంటుంది. What do you mean అని చెప్పి జయనందన్ అడుగుతూ ఉంటాడు. మీకు ఇంతకు ముందు ఎప్పుడో పెళ్ళయిందేమో అనుకున్నానండి, అందుకే అలా అడిగాను అని సంధ్య చెప్తూ ఉంటుంది. రీసెంట్గా మ్యారేజ్ అయిందని చెప్తున్నాను కదా అని జయనందన్ అంటూ ఉంటాడు. Okay sir, cool cool cool, మీకు రీసెంట్గా మ్యారేజ్ అయిందని అంటున్నారు కాబట్టి మీరే ఈరోజు ఈ గెట్ టుగెదర్ ప్రోగ్రాంలో కేక్ కట్ చేయాలి అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. సార్ కట్ చేద్దాం సార్ అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. నువ్వు కట్ చేయి జాను అని చెప్పి జయనందన్ అంటూ ఉంటాడు. లేదు సార్ మీరే కట్ చేయండి అని జాహ్నవి చెప్తూ ఉంటుంది. ఇక జయనందన్ కేక్ కట్ చేస్తాడు. వెంటనే సంధ్య సంతోషపడుతూ ఉంటుంది. జయనందన్ ఫింగర్ ప్రింట్స్ ఆ చాక్ మీద ఉన్నాయి. ఇక ఇప్పుడే ఈ జయనందన్ ఆట మొదలైంది, గేమ్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి సంధ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జయనందన్ జాను ఇద్దరు కూడా ఒకరికొకరు కేక్ తినిపించుకుంటారు. ఇక మేము బయలుదేరుతాము అని జయనందన్ అంటూ ఉంటాడు. ఓకే thank you అని సంధ్య చెప్తూ ఉంటుంది. వెంటనే తన టీం మెంబర్స్ని పిలిపించి ఆ చాక్ని ఫింగర్ ప్రింట్స్ కోసం ల్యాబ్కి పంపించండి. ఇక జయనందన్ ఆట నేను కట్టిస్తాను, వీడు ఒక ఫ్రాడ్ అని నాకు తెలుసు, కానీ మంచివాడిలా ముసుగు వేసుకొని అందరినీ మోసం చేస్తున్నాడు. వీడు డ్రగ్స్ దందాలో ఉన్నాడు, మాఫియా దందాలో ఉన్నాడు, ఆడపిల్లలను విదేశాలకు పంపించే దందాలో ఉన్నాడు, అంతేకాదు ఒక అమ్మాయిని పెళ్లి పేరుతో మోసం చేశాడు అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. మేడం మరి ఇతను ఇన్ని చేసినా కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ ఏమి ఎందుకు చేయట్లేదు అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఎందుకంటే వాటన్నిటినీ అడ్డు పెట్టుకొని ఈ వెధవ జయనందన్ మిలియన్ డాలర్ కోట్లు సంపాదించాడు. డబ్బున్న వాళ్ళకి మన పోలీస్ వాళ్ళు బంధువులు అవుతారు కదా, అందుకే వీడి దందా అంతా బయటికి రానికుండా చేస్తున్నారు. కానీ నేను వదిలిపెట్టను, వీడి దందా అంతా బయటికి తీస్తాను, వీడి నిజ స్వరూపం అందరికీ తెలిసేలా చేస్తాను అని చెప్పి సంధ్య చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో.